శివుడి తలపైన కొలువున్న గంగాదేవి భగీరథుడి తపస్సుతో భువి చేరింది. నలుదిక్కుల పయనించి ఇలా చేరింది, హిమతరంగ వాహినిగా ప్రవహిస్తోంది. గంగా తీరం మన గంగా తీరం, గంగా తీరం స్వరగంగా తీరం. సరిగమా పలుకుతోంది నాలోని భావమై, శృతిలయ మేళవించిన వరాగ గీతమై, దశ దిశలా ప్రవహించి సురగంగై కదిలింది, పరవళ్ళై కదం తొక్కి శివగంగై కదిలింది. గంగా తీరం మన గంగా తీరం, గంగా తీరం స్వరగంగా తీరం. కాశికాపురిలో విశ్వేశ్వర గంగా తీరం, పరమశివుని దర్శనమే భక్తుల భాగ్యం. మణికర్ణిక రుద్రభూమి పవిత్ర ధామం, జన్మధన్యమే భక్తుల గంగా స్నానం. గంగహారతి దర్శనమే దివ్యం నిత్యం.
ఓం క్షౌం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం స్వాహా. మన Venkatagiri నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిమాన్వితమైనటువంటి శక్తి ప్రాంతము శ్రీ పెనుశిల లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క దేవస్థానం. అయితే మరి ఈ యొక్క దేవస్థానానికి వాయువ్య దిశగా దశాబ్దాల తరబడి బైరాగుల కోన అనే మహిమాన్వితమైనటువంటి మునీశ్వరులు, యతీశ్వరులు, కింపురుషులు, ఋషులు మరియు సాక్షాత్తు ఆ మహావిష్ణు దేవగణాలు అయినటువంటి కొంతమంది యతీశ్వరులు జపతాపాలు చేసేటువంటి మహిమాన్వితమైనటువంటి, అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వారి యొక్క ఆదేశానుసారము జపతాపాలు చేసేటువంటి మహిమాన్విత ప్రాంతము మన పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవస్థానానికి వాయువ్య దిశగా ఉన్నటువంటి బైరాగుల కోన. అయితే మరి ఈ యొక్క బైరాగుల కోనను ఈరోజు దర్శించుకోవడం జరిగింది. ఈ బైరాగుల కోన యొక్క విశిష్టత మనం ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. అయితే మరి ప్రప్రథమంగా ఈ యొక్క పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారు ఈ యొక్క బైరాగుల కోన యందు దేవతామూర్తిగా విగ్రహ రూపంలో ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు. అయితే మరి ఆ యొక్క బైరాగుల కోనకు ఆ అమ్మవార్లు అంటే అక్కడ స్వామివారి యొక్క విగ్రహం అంటే లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క విగ్రహం కూడా అక్కడ కొలువై ఉంటుంది. ఆ విగ్రహాన్ని దర్శించుకోవాలి అంటే పురుషులైనా సరే స్త్రీలైనా సరే తప్పకుండా ఆ యొక్క బైరాగుల కోన యందు ఉన్నటువంటి అంటే కొండల్లో కొంచెం దూరం వెళ్తే ఒక నీటి గుండము ఉంటుంది. ఆ యొక్క నీటి గుండంలో ఎప్పుడు కూడా నీరు స్వచ్ఛంగా, శుద్ధంగా మరియు ఆయుర్వేదికు వనమూలికలతో కూడుకున్నటువంటి జలము ఆ యొక్క నీటి గుండంలో ఉంటుంది. అటువంటి నీటి గుండంలో మనము భక్తులము ఖచ్చితంగా స్నానం ఆచరించే అక్కడ ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క విగ్రహాన్ని దర్శించుకోవాలి. అయితే మరి ఆ నీటి గుండానికి పక్కనే అమ్మవార్లు అంటే త్రిశక్తి స్వరూపాలు, క్రీం మహాకాళి, శ్రీం మహాలక్ష్మి, ఐం మహాసరస్వతి, త్రిశక్తి అమ్మవార్లు అంటే త్రిశక్తి భూతంతో కాళికా అమ్మవారు మరియు మహాలక్ష్మి అమ్మవారు మరియు సరస్వతి అమ్మవార్లు అక్కడ విగ్రహ రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క విగ్రహాలను పసుపు కుంకుమలతో మరియు నిమ్మకాయలతో మనము పూజించి ఆరాధించినట్లయితే మనలో ఉన్నటువంటి సర్వరోగాలు సర్వరోగ ప్రశమనార్థము అవటమే కాకుండా క్షయకరం అవుతాయి. అంతేకాకుండా ఆ యొక్క విగ్రహాలకు వెనుక పక్కనే ఎన్నో దశాబ్దాల తరబడి మునీశ్వరులు జపతాపాలు చేసేటువంటి కింపురుషులు మహాకాళి అమ్మవారి యొక్క విగ్రహాన్ని అంటే చతుర్భుజాకారంలో అంటే చతుర్భుజాలతో కూడుకున్నటువంటి కాళికా అమ్మవారి యొక్క విగ్రహం కూడా అక్కడ ఉండటము మనము గమనించవచ్చు. మరియు ఈ యొక్క పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క చుట్టూ ఉండేటువంటి అటవీ ప్రాంతాన్నంతా రక్షించేటువంటి శక్తిమాత ఎవరైనా ఉన్నారు అంటే వనదుర్గా అమ్మవారు. కాబట్టి ఓం ధూమ్ నమో వనదుర్గాయై నమః. కాబట్టి ఇక్కడ ఆ యొక్క కాళికా అమ్మవారి యొక్క విగ్రహం పక్కనే శ్రీ వనదుర్గా అమ్మవారి యొక్క విగ్రహం కూడా అక్కడ రాతి శిల మీద చెక్కబడి ఉన్నది. ఈ యొక్క శిలలన్నీ కూడా యతీశ్వరులు, మునీశ్వరులు, కింపురుషులు వారి చేత ప్రతిష్ఠింపబడినటువంటి విగ్రహాలు అవి. కాబట్టి పంచభూతాలతో ఆ యొక్క విగ్రహాలు ఎప్పుడూ కూడా ధూప ధూప నైవేద్యాలతో ఆరాధింపబడుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి విగ్రహాలను మనము కూడా ఆరాధించి పూజించి మనము ధూప ధూప నైవేద్యాలు అక్కడ మనం పెట్టినట్లయితే మన జన్మ ధన్యమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మహిమాన్వితమైనటువంటి అంటే బైరాగుల కోనను దర్శించుకోవాలని కూడా విన్నవించుకుంటున్నాం. ఈరోజు ఈ యొక్క మహిమాన్విత ప్రాంతాన్ని దర్శించుకోవడం నా యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఓం శ్రౌం నమో శ్రీ పెనుశిల లక్ష్మీ నారసింహాయ నమః. ఓం శ్రీ నమో మహా ఆదిలక్ష్మీయే నమః. పాహిమాం రక్ష మాం శరణం శరణం.